గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది అగ్రిగోల్డ్ భూములు ఎలా దోచుకున్నారు అన్నది మనం 5 years బ్యాక్కే చూసాం. అగ్రిగోల్డ్ భూములు కూడా ఎంతోమంది పేదవాళ్ళు మనీ కట్టి ఆ భూమి ఎంతో కొంత వస్తుందని చూస్తే వాళ్ళు మోసం చేశారు. అది సిఐడి కేసులో ఉంది. ఆ భూమికి మన jogi ramesh గారు ఒక సర్వే నెంబర్ క్రియేట్ చేసి 87లో మార్చాలని రిజిస్టర్ ఆఫీస్లో ఒత్తిడి తీసుకొచ్చారు. ఆయన అలా ఒత్తిడి తీసుకొచ్చి ఇదంతా నడిపించారు. అలా ఒరిజినల్గా అది అవ్వ శేషనారాయణరావు గారు పేరునున్న భూమి. ఆ భూమి సర్వే 87లో పెట్టి అమ్మేశారు. అమ్మేసిన తర్వాత అది చైతన్య రెడ్డి గారు అనే వ్యక్తి కొనుక్కున్నారు. అలాగే ఇది అంతా అంబాపురం అన్న గ్రామంలో జరిగింది. మొత్తం 2160 గజాలు, అంటే 2160 గజాలు. అలాగే జోగి రాజీవ్ అండ్ జోగి వెంకట్రావు గారు వీళ్ళిద్దరూ చేశారు. అలాగే ఈ ఉదంతం వెనకాల కొంతమంది వీళ్ళు కూడా ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా. మొదటగా జోగి రాజీవ్ గారు A1 కింద, A2 కింద జోగి వెంకటేశ్వరరావు గారు, అలాగే అడుసుమల్లి మోహన్ రంగదాస్ గారు, అలాగే సీతామహాలక్ష్మి గారు, సర్వేయర్ దిదివ్య, మండల సర్వేయర్ రమేష్ గారు, డిప్యూటీ తహసీల్దార్ విజయ్ కుమార్, విజయవాడ రూరల్ తహసీల్దార్ జాహ్నవి, విజయవాడ రిజిస్టర్ నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి మీద ఒత్తిడి తీసుకొచ్చి 2022లో ఇదంతా చేశారు. ఇదంతా ఎందుకని చేశారంటే మనం 30 సంవత్సరాలుగా మనం ఉంటాం కదా, అందుకని why not 175 అన్నారు కదా, అది ఆయన మైండ్లో పెట్టుకున్నారు. ఎందుకంటే లేకపోతే ఎంత ధైర్యం ఉంటే సర్వే నెంబర్ మారుస్తారు. ఒక సర్వే నెంబర్ మార్చడం అంటే అంత ఆషామాషి విషయమా? అలాంటిది సర్వే నెంబర్ మార్చి ఈవేళ 88లో సర్వే నెంబరు 87లో మార్చాలండి, 88లో ఉన్నది 87లో మార్చాలని ఒత్తిడి తీసుకొచ్చి దొంగ రికార్డు సృష్టించి ఇదంతా చేశారు. ఇదంతా సర్వే సమయంలో సరిహద్దుదారులైన అద్దేపల్లి కిరణ్, రాంబాబులకు నోటీసులు ఇచ్చి వాళ్ళు కూడా నిర్ధారించి కట్టుకథలు చెప్పారు. అగ్రిగోల్డ్ సంస్థ ఫిర్యాదుపై డొంక కదిలి jogi ramesh అక్రమాలు వెలుగులోకి వచ్చి పూర్తి ఆధారాలతో ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే జోగి రాజీవ్ గారిని అరెస్ట్ చేయరు. అలాగే చైతన్య రెడ్డి అన్నది మరి బినామీ అంటున్నారు, అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు. అందుకని ఇదంతా ఈ భూమి అంతా కూడా చైతన్య రెడ్డి తీసుకున్నారు, 88 సర్వే నెంబర్ గారు. అది ఇదంతా ఒక ప్లానింగ్గా ఒక వేలో చేశారు. ఇలా సర్వే నెంబర్లు మార్చి కూడా చేయొచ్చు. ఒక సర్వే నెంబర్ మార్చాలంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్న లూప్ హోల్స్ పట్టుకుని ఇదంతా జరిగినట్టు మనకు అర్థమవుతుంది.